Angel Broking లో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి పది షేర్లు బోనస్ గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ ఇరవై నాలుగు గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డీమ్యాట్ అకౌంట్లో మేము చెప్పిన పది బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు పది షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి.
గుండుకు వంద, గుండు వంద, గుండుకు వంద. అవును, తిరుమలలో గుండు గీయాలంటే వంద రూపాయలు లేనిదే పని జరగటం లేదు. వారు డిమాండ్ చేసిన వంద రూపాయలూ ఇవ్వకపోతే గుండు గీయరా అంటే గీస్తారు. కానీ గుండు నున్నగా రాదేమోనని, అక్కడక్కడ గాట్లు పడతాయేమోనని భక్తుల భయం. అందుకే గుండు గీసేవారి సేవకు సంతృప్తి చెందటం అటుంచి, భయంతోనో, బాధతోనో చాలా మంది ఆ వంద రూపాయలు సమర్పించుకుంటుంటారు. మరీ ఎక్కువగా గొడవ చేస్తే నలుగురిలో పరువు పోయేలా మాట్లాడతారేమోననే అనుమానం కూడా ఉంటుంది. అందుకే చాలా మంది భక్తులు కళ్యాణకట్టలో నోరు మెదపకుండా డబ్బులు క్షురకుల పక్కన పెట్టి వస్తుంటారు. వాస్తవానికి తిరుమలలోని గుండు గీయించుకుంటే డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. అది పూర్తిగా ఉచితం. కానీ కొంతమంది భక్తులు తమకు తాము సంతోషంగా క్షురకులకు కొంత మొత్తం అందిస్తుంటారు. అది దేవుడికి ఇచ్చినట్టుగానే వారు భావిస్తారు. ఇలా వారు సంతోషపడి ఇచ్చే మొత్తం ఇప్పుడు డిమాండ్గా మారడం బాధాకరం. వంద లేనిదే గుండు గీయబోమంటూ కొంతమంది క్షురకులు తెగేసి చెప్పటం ఆశ్చర్యకరం. అలా డిమాండ్ చేసి మరీ డబ్బులు వసూలు చేస్తోంది మహిళా క్షురకురాలు కావటం మరింత ఆందోళన కలిగించే అంశం. గుండుకు వంద అంటూ మహిళా క్షురకురాలు డిమాండ్ చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. తిరుమల కళ్యాణకట్టలో పేద, ధనిక అనేది తేడా లేకుండా మనిషికి వంద డిమాండ్ చేసి మరీ తీసుకుంటున్న మహిళా ఉద్యోగులు. భక్తుల ఇష్టంతో ఇచ్చింది తీసుకోవటం కూడా కాదు, మనిషికి ఇంత అని డిమాండ్ చేస్తున్నారు. ఆర్జిత సేవలు, ప్రత్యేక దర్శన టికెట్లు మినహాయిస్తే తిరుమలలో స్వామివారి దర్శనం పూర్తిగా ఉచితం. దర్శనమే కాదు, అక్కడ వసతి, భోజనం కూడా ఉచితమే. రుసుము చెల్లించి వాడుకునే రూమ్స్ కూడా ఉంటాయి. ఇక గుండు గీయించుకోటానికి ఎవ్వరికీ ఎలాంటి డబ్బులూ ఇవ్వాల్సిన అవసరం లేదు. అంటే ఆ సేవ కూడా పూర్తిగా ఉచితం. భక్తులు తలనీలాలు సమర్పించే ప్రాంతాన్ని కళ్యాణకట్ట అనే పేరుతో పిలుస్తారు. అక్కడ టీటీడీ భక్తులకు ఉచితంగా తలనీలాలు సమర్పించే అవకాశాన్ని కల్పిస్తోంది. ప్రతి భక్తుడికీ కొత్త బ్లేడును అందిస్తుంది. తిరుమలపై గుండుగీసే క్షురకులు టీటీడీ ఉద్యోగులు.
వారికి టీటీడీ నెల జీతంతో పాటు ఇతర సౌకర్యాలు కూడా కల్పిస్తుంది. జీతం, ఇతర అలవెన్సులు ఉన్నా కూడా క్షురకుల్లో కొంతమంది భక్తులను ఇబ్బంది పెడుతున్నట్టు ఫిర్యాదులు వస్తున్నాయి. ఈ ఫిర్యాదుల వల్లే కళ్యాణకట్టలో ఎక్కడికక్కడ సీసీ కెమెరాలను బిగించారు. కానీ వాటి పని వాటిదే, వీరి పని వీరిదే. సీసీ కెమెరాలు ఉన్నా కూడా డబ్బులు తీసుకునేవారు ఎక్కడా భయపడరు. పైపెచ్చు బెదిరించి మరీ వసూలు చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే తిరుమలలో క్షురకులు గుండు గీసినందుకు డబ్బులు డిమాండ్ చేస్తే వారిపై ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. T T D help line number one eight double zero four two five four one four వన్కి ఫోన్ చేసి భక్తులు తమ ఇబ్బందుల్ని అధికారులకి తెలపవచ్చు. రోజులో ఇరవై నాలుగు గంటలూ ఈ హెల్ప్ లైన్ నెంబర్ పనిచేస్తుంది. ఒకవేళ నేరుగా టీటీడీ సిబ్బందికి ఫిర్యాదు చేయదలిస్తే ఆలయం దగ్గర హెల్ప్ డెస్కులు, సమాచార కేంద్రాలు ఉంటాయి. అక్కడ కూడా భక్తులు నేరుగా ఫిర్యాదు చేయవచ్చు. ఇక కళ్యాణకట్టల వద్ద ఫిర్యాదు బూతులు కూడా ఉంటాయి. భక్తులు తమ ఫిర్యాదు వివరాలను పేపరుపై రాసి ఆ బూతులలో ఉన్న బాక్సుల్లో వేయవచ్చు. క్షురకులు డబ్బులు డిమాండ్ చేస్తున్నప్పుడు వీడియో తీస్తే అది ఫిర్యాదుకు మరింత బలం చేకూరుస్తుంది. అప్పటికీ సిబ్బందిలో కదలిక లేకపోతే నేరుగా టీటీడీ ఉన్నతాధికారుల్ని సంప్రదించే అవకాశం కూడా ఉంది. గుండు గీసినందుకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదని స్పష్టంగా నిబంధనలు ఉన్నాయి. కానీ కొంతమంది వారికి తోచినంత డబ్బులు ఇస్తుంటారు. మరికొందరు తమకు ఇష్టం లేకపోయినా క్షురకుల డిమాండుకు తలొగ్గుతారు. డబ్బులు ఇచ్చేది లేదని తెగేసి చెప్పేవారి సంఖ్య చాలా అరుదు. అయినా మనకెందుకులే అనుకుంటూ చాలామంది లైట్ తీసుకుంటారు. కానీ ఇది మంచి పద్ధతి కాదని అంటున్నారు నెటిజన్లు. కొంతమంది డబ్బులివ్వటం అలవాటు చేయటం వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారని, అలా డబ్బులు ఇవ్వాలనుకున్నవారు హుండీలో వేయొచ్చు కదా అని సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తున్నారు. అన్నీ తెలిసినా కూడా అధికారులు మౌనంగా ఉండటం సరికాదని అంటున్నారు. సీసీ కెమెరాలు ఉన్నా క్షురకులు డబ్బులు తీసుకుంటున్నారంటే దాన్ని అధికారుల అలసత్వం అనుకోవాలా లేక వారికి కూడా వాటా వెళ్తుందని అనుమానించాలా అని ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి వీడియోలు బయటకొచ్చినప్పుడు అధికారులు కాస్త అలర్ట్ అవుతారు. క్షురకులు కూడా కొన్నాళ్లు సైలెంటుగా ఉంటారు. ఆ తర్వాత మళ్లీ ఇది మామూలేనని మరికొందరు భక్తులు పెదవి విరుస్తున్నారు.